హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. కొన్ని వందల రోగాలను తరిమి కొట్టి రోగ నిరోధక శక్తిని పెంచి ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకుతో ఈరోజు పరోటా చేసి చూపించబోతున్నానండి. ఈ మునగాకు పరోటా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. ఈ మునగాకు పరోటాలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒకసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకొని తింటారండి. అంత బాగుంటాయండి వీటి రుచి అనేది. సో ఇక లేట్ చేయకుండా ఈ మునగాకు పరోటాని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్దామండి. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను మునగాకుని ఒక 5 చిన్న కొమ్మల వరకు తీసుకున్నాను. ఈ చిన్న కొమ్మలు తీసుకొని ఇదిగోండి వీటికి ఉన్న ఆకులు ఉన్నాయి సరే, ఇలాగా సన్న సన్నగా పుల్లలు లేకుండా ఆకుల్ని ఈ విధంగా దూసుకోవాలండి. ఇలా కోసుకున్న మునగాకుని ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలండి. ఇదిగోండి నాకైతే ఒక కప్పు వరకు వచ్చింది. నేను ఈ చిన్న కొమ్మని వదిలేసానండి. ఇప్పుడు ఈ మునగాకుని శుభ్రంగా నీళ్ళల్లో 2-3 సార్లు కడుక్కోవాలండి. ఇలాంటి మట్టి కానీ దుమ్ము కానీ లేకుండా ఈ ఆకుల్ని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే ఈ మునగాకుని తీసేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఈ మునగాకుని ఇలా ఆకుల్లా కాకుండా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే డైరెక్ట్గా పిండిలోకి ఇలా ఆకులు పళంగా అయినా వేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మునగాకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోట్లోకి ఒక ఇంచు అల్లాన్ని తొక్క తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక 10 నుంచి 15 వరకు తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక 3 వరకు పచ్చిమిరపకాయలు కానీ లేదా ఎండుమిర్చిని కానీ ఇలా పండు మిర్చిని తీసుకొని ఇలా మెత్తగా నూరుకోవాలండి. మసాలా ముద్దలాగా నూరుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే నూరేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోవాలండి. అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే పూర్తిగా గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. శనగపిండి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా గోధుమ పిండి శనగపిండిని జల్లించుకోవడం వల్ల చాలా సులువుగా ఈ రెండు పిండిలు కలిసిపోతాయండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే దంచి ఉంచుకున్న మసాలా ముద్దను కూడా వేసేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న మునగాకును కూడా వేసుకోవాలండి. ఇలా మునగాకు మొత్తం వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు వాము వేసుకోవాలండి. ఈ వాముని ఈ విధంగా చేతిలో వేసేసుకొని ఇలా బాగా నలిపి ఈ వాముని ఆ పిండిలోకి వేసేసుకోవాలండి మొత్తం అంతాను. ఇలా పరోటాలోకి వాము వేసుకోవడం వల్ల త్వరగా ఆహారం అనేది జీర్ణమవుతుందండి. దీంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని పిండిని బాగా ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. అన్ని నీళ్లు ఒకేసారిగా పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు పిండి కలిపేటప్పుడు నీళ్లు ఎక్కువ అయ్యి పిండి కనుక పలుచగా ఉందనుకోండి, ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి, సరిపోతుంది.
ఇలా పిండిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు నూనెని ఇలా పిండి పైన అప్లై చేసేసుకోవాలండి, ఎండిపోకుండా. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి ఈ పిండిని. 10 నిమిషాలు దాటిన తర్వాత ఈ పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని చిన్న సైజు బాల్స్లా చేసుకోవాలండి. మీరు పరోటాలని ఏ సైజులో చేయాలనుకుంటున్నారో ఆ సైజులో ఉండల్లా చేసుకోవాలండి ఈ పిండి ముద్దని. నేను తీసుకున్న 1.5 కప్పు పిండికి ఇలా 5 వరకు ఉండలు వచ్చాయండి. ఇప్పుడు దీన్ని చపాతీలా చేసుకోవాలి. చపాతీలా చేసుకునేందుకు డస్టింగ్ కోసం గోధుమ పిండి వేసేసుకొని ఇలా పిండికి గోధుమ పిండిని అద్దుకొని దీన్ని చపాతీలాగా చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఈ పిండి అతుక్కుపోతూ ఉంటే కనుక ఇలా పొడి పిండి అద్దుకుంటూ ఇలా దీన్ని చపాతీలా చేసుకోవాలి. ఇలా సగం వరకు చపాతీలా ఒత్తుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసేసుకొని దీన్ని ఈ విధంగా పల్చగా చపాతీలా ఒత్తుకోవాలండి. మీకు ఇష్టమైతే తెల్ల నువ్వులు వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చండి. కానీ పరోటాలోకి తెల్ల నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి పరోటాలు అనేవి. మనం చేసుకున్న పరోటాని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా ఇలా చపాతీలా చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన దోశల తావా పెట్టేసుకొని దోశల తావా కాస్త వేడి చేసుకున్న తర్వాత మనం చేసుకున్న చపాతీని వేసేసుకోవాలి. దీన్ని రెండు వైపులా ఒక నిమిషం పాటు దోరగా కాల్చుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల చొప్పున నూనె వేసేసుకొని ఇలా పరోటా పైన స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి ఆయిల్ని. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇలా నూనె రాసుకున్న తర్వాత దీన్ని తిరగ వేసేసుకొని ఇలా స్పాచ్లాతో నూనెని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పరోటాని ఇలా బ్రౌన్ కలర్ మచ్చలు వచ్చేంత వరకు రెండు వైపులా దోరగా కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే మునగాకు పరోటా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ ఈ విధంగానే మిగిలిన చపాతీలను కూడా ఇలా పరోటాలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలండి. ఈ మునగాకు పరోటాల్లోకి మీకు నచ్చితే మసాలా కూరనైనా నంచుకొని తినేయచ్చండి. లేదు అంటే కనుక మన ఇంట్లో అప్పటికప్పుడు రైస్లోకి చేసుకుంటాం కదా కూరలు, లేదా పప్పు కానీ టమోటా పప్పు కానీ తోటకూర పప్పు కానీ ఏ ఉంటే అవి వాటితో ఈ పరోటాలని నంచుకొని తినేయచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పరోటాని తుంపి చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో పరోటాలు, చాలా ఈజీగా తునిగిపోతున్నాయండి. వీటి రుచి అనేది చాలా చాలా బాగుందండి. అలాగే వారానికి 2 సార్లైనా ఇలా మునగాకుతో పప్పు కానీ లేదా ఈ విధంగా పరోటాలు కానీ చేసుకుని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా మునగాకుతో ఏ వంటకమైనా చేసుకొని తిన్నామంటే మన జుట్టు అనేది నల్లగా ఒత్తుగా బాగా పెరుగుతుందండి. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఇలా మునగాకుతో పరోటాలని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.